సేవకుల దగ్గరికి, ఒక జ్యోతిష్కుల దగ్గరికి వెళ్తున్నట్టు వెళ్తూ నా జీవితంలో ఏం చేయమంటారు? తప్పు కాదండి, సలహా తీసుకోవడం కరెక్టే. అది కూడా ఆత్మచేత నింపబడిన వారి దగ్గర మీరు గుర్తిస్తూ వారి జీవితము ఫలభరితంగా ఉందని, వాక్యానికి తగినట్టుగా వారి జీవితము ఆ ఫ్రూట్ ఆ ఫలం ఉంది అని మీరు గమనించినట్లయితే వా- వారి దగ్గర సలహా తీసుకోవడము తప్పు కాదు. కానీ I I would personally suggest, ఎవరి దగ్గరికి వెళ్ళక ముందు మొట్టమొదటిగా దేవుని దగ్గర విచారణ చేయాలి. ఆమెన్. మొట్టమొదటిగా దేవుని సన్నిధిలో విచారణ చేసి ఆయన మనతోటి ఏం మాట్లాడాడో దానికి తగినట్టుగా ఇన్ లైన్ దేవుని సేవకుడు కన్ఫర్మ్ చేసినట్లయితే అది దేవుని స్వరమే అని గుర్తిస్తూ అది కన్ఫర్మేషన్ లాగా తీసుకోవాలి. కానీ ఈరోజు నా గురించి ఒక మాట చెప్పవా, నా కోసం ఒక ప్రవచనం చెప్పవా, నా జీవితంలో ఏం చేయమంటావో చెప్పవా, ఈ వ్యక్తిని పెళ్లి చేసుకోవాలా వద్దా అని వారిని మనుషుల్ని లేకపోతే ఏదేదో ఏదేదో మీన్స్ మీడియంస్ని తీసుకొని అడుగుతున్నట్లయితే అది దేవునికి ఎంత మాత్రము నచ్చదండి. అది దేవునికి అస్సలు నచ్చదు. God always wants the first place, మొట్టమొదటి స్థానము. నీకు ఏమైనా కావాలా, నీ జీవితంలో ఏ మార్గంలో అయినా వెళ్ళాలా, నా దగ్గర విచారణ చేయి, నన్ను అడుగు నేను ఇస్తాను, నన్ను అడుగు నేను మాట్లాడతాను, నీకు స్పష్టంగా ఏ రీతిగా మాట్లాడాలో నాకు తెలుసు, మాట్లాడతానని చెప్తాడు. కానీ ఇక్కడ సౌల్ని చూసినట్లయితే the first thing that he does is he depends on himself. ఏం చేయాలి, ఏం చేయాలి, లేకపోతే పక్కనున్న వారిని, లేకపోతే సమూయేలుని, వీరిని వారిని అడుగుతున్నాడు. కానీ దేవుని దగ్గర విచారణ చేయాలి అనే ఆ జ్ఞానము లేకుండా పోయింది. ఈరోజు క్లిష్ట క్లిష్ట పరిస్థితులు మనందరికి వచ్చే శోధనలు, మనకు వచ్చిన ఈ సమస్యలు, ఈ పోరాటాలు మనకు అనిపించేది ఏంటిదంటే నేను రిజైన్ చేసేస్తా, అంటే నేను చేతులు ఎత్తేస్తా, ఇంకా నా వల్ల కాదు, నేను చేయలేను, ఇది నాకు అసాధ్యమైనది, ఇది నేను నెరవేర్చలేను అని the first temptation, క్లిష్ట పరిస్థితులు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు ఇంకా నా పని అయిపోయింది, ఇంకా నా పని అయిపోయింది, నేను చేయలేను అని అంటారు సౌలు వలె. ఇక్కడ సౌలు చూడండి, ఆయన క్లిష్ట పరిస్థితులు ఉన్నప్పుడు he didn't have anybody to encourage him. ఎందుకు? మనుషులు లేక కాదండి, ఆయన తన సొంత క్రియలతో, మాటలతో, బుద్ధితో, మూఢత్వముతో చాలా మందిని తన జీవితంలో పోగొట్టుకున్నాడు. ఈరోజు మనం అనుకుంటూ ఉంటాము, నన్ను ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉన్నారా, నన్ను ఒక మంచి సలహాతోటి ముందుకు నడిపించేవారు ఎవరైనా ఉన్నారా అని అంటే అది మన తప్పు. ఎందుకంటే మనము వారి జీవితంలో ఇన్వెస్ట్ చేయలేదు కాబట్టి, మనము సమయం గడపలేదు కాబట్టి, మనము ప్రేమించలేదు కాబట్టి ఈరోజు చూసినట్లయితే అసలు ఏ ఎవరు లేరే, ఎవరు లేరే నాకు, వేర్ is everybody, అందరేరి అని ఆలోచిస్తూ ఉంటాం. ఇక్కడ సౌలు జీవితంలో కూడా First of all he couldn't encourage himself. ఆయన దేవుని యందు ఆయన బలపరచుకోలేకపోయాడు, ధైర్యము పొందుకోలేకపోయాడు. అదే రీతిగా చుట్టూ మనుషులు ఉన్నారా? మనుషులు లేరు. అందరితోటి శత్రుత్వం పెట్టుకున్నాడు. Everybody he may met, he made enemies with them. అందరూ తప్పే, అందరినీ సస్పిషియస్ స్పిరిట్తో చూడటము, అనుమానము, వీరేమైనా కీడు చేస్తారా, వీరేమైనా కీడు చేస్తారా అని ఆ సస్పీషియస్ స్పిరిట్ తోటి ఉన్నాడు. అటు మనుషుడు లేడు, అటు దేవుడు లేడు, అటు సమస్యకు పరిష్కారము లేదు, అటు సోర్స్ లేదు. ఎవరైనా ఆయనని బలపరచడానికి, మాట్లాడటానికి, దేవునిలో ముందుకు నెట్టడానికి ఎవ్వరు లేకుండా పోయారండి. ఈరోజు మన జీవితంలో నేను అడుగుతాను, నేనంటాను, ఎందుకంటే I know దేవుని మాట, దేవుని స్వరము మన జీవితంలో నిల్ వినకపోతే, లేకపోతే బయలుపరచబడకపోతే ఆ జీవితము నరకము. నమ్ముతారండి? Do you మీకు సమస్యలు వచ్చినప్పుడు నేను బైబిల్ వెంట వెళ్తాను అన్నవారు ఉంటే చేతులెత్తి చూపిస్తారా? నాకు ఒకే ఒక భయం ఏంటిదంటే, దేవా ఎంతమంది ఉన్నా విడిచినా పోయినా నువ్వు నా తోడున్నావని నాకు చూపించయ్యా, నువ్వు ఉన్నావని, నువ్వు నా పక్కనున్నావని అది ఉంటే నేను ఎంతైనా తెగించగలుగుతాను దేవా. ఒక్క భయం ఏంటిదంటే దేవుడు నా దగ్గర లేడు అని నేను గుర్తించినట్లయితే అయ్యో అయ్యో అమ్మో, నిజంగా చాలా భయం అండి. అదే ఏమైనా భీతి ఉందా, ఏమైనా భయం ఉందా అంటే ఇదొక్కటి మాత్రం నేను భయపడతాను, దేవుడు నన్ను విడిచిపోయాడు అనే భయము మాత్రం నాకు వద్దయ్యా. దేవుడు నా దగ్గర లేడు, పరిశుద్ధాత్ముడు నన్ను విడిచిపోయాడు అని నాకు తెలిసినట్లయితే అక్కడికక్కడ చచ్చిపోవడమే మేలు అని అనిపిస్తుంటుంది. ఈరోజు ఇక్కడ చూసినట్లయితే దేవుని నుండి ఒక్క మాట లేకపోతే అసలు ఎలాగ బ్రతకగలుగుతామండి? అసలు ఎలాగ ముందుకు వెళ్ళగలుగుతాము? ఈరోజు చాలా మంది ఇక్కడ ఉన్నవారు చెప్పగలుగుతారు, ధైర్యంగా చెప్పగలుగుతారు, నేను ఎంతో సమస్యతోటి దేవుని సన్నిధికి వచ్చాను, నేను ఎంతో అర్థం కాని స్థితిలో వచ్చాను, నేను ఎంతో కోపముతోటి వచ్చాను, నేను ఎంతో అసూయతో, ద్వేషముతో, కక్షతో, పగతోటి దేవుని సన్నిధికి వచ్చాను. కానీ దేవుడు ఎప్పుడైతే మాట్లాడాడో అవన్నీ నేను విడిచిపెట్టినప్పుడు నా బరువంతా కూడా తీసివేయబడింది. నా దేవుడు నాకెంతో సమాధానం ఇచ్చాడు, నా సమస్యలన్నీ తీర్చేశాడు అన్న వారు చేతులెత్తి హల్లెలూయా చెప్తారా? అది దేవుని మాటలో ఉన్న శక్తి, అది దేవుని వాక్కులో ఉన్న శక్తి. ఆయన వాక్కు ఎలాంటిదంటే ఎట్లాంటి పరిస్థితుల్లో దేవుని సన్నిధికి వచ్చిన ప్రతి పరిస్థితికి తగినట్టు మాట్లాడే దేవుడు. ఆమేన్. ఈరోజు మాట్లాడే దేవుడు అండి. కానీ ఆ మాట వినబడకపోతే, ఆ మాట మనకి అసలు దేవుడు అందించకపోతే మన గతి ఏమైపోతుంది? ఆ రీతిగా అయిపోయింది సౌలు జీవితము. దేవుడు మాట్లాడట్లేదు, దేవుడు ఆయనను విడిచిపోయాడు, దేవుడు లేడు. ఎట్లా అంటే పిచ్చెక్కినట్టు అయిపోయింది ఆయనకి. పిచ్చెక్కింది. ఎక్కడి నుండి అడగాలి సలహా, ఎవరిని అడగాలి, ఎవరు లేరే నాకు, దేవుడు లేడు, సమూయేలు రాలేదు, సమూయేలు ఇంకా నా ముఖం చూడనన్నాడు. అటు నా పక్కన సైన్యం వారందరూ నన్ను పిచ్చోడ్లాగా చూస్తున్నారు, వారిని అడగలేను, వారికి అంత స్థాయి లేదు, అంత కెపాసిటీ లేదు నాకు సలహా ఇవ్వటానికి. ఇంక ఎవరున్నారు? దావీదు అని అంటే దావీదు పైన ఈర్ష, ద్వేషము, పగ, కక్ష పెట్టుకుని ఉన్నాడు.
పిచ్చెక్కిపోతుందండి. ఈరోజు నేను వాస్తవంగా చెప్పాలంటే దేవుని సన్నిధి, దేవుని వాక్కు మన ఈ క్లిష్ట పరిస్థితుల్లో లేనట్లయితే నిజంగా మనకందరికీ పిచ్చెక్కేస్తుంది కదండి. ఎంతో ఆందోళనతో, కలవరంతో, మనసంతా కూడా బరువుతోటి దేవుని సన్నిధికి వస్తాము. కానీ ఆయన అందించే ఆ ఒక్క వాక్కు ద్వారా ప్రతిదీ కూడా ఏదో అంతా కూడా నిమ్మలమైనట్లుగా చేస్తాడు. కానీ ఆ భాగ్యము సౌలు జీవితంలో దొరకలేకపోయింది. ఆ భాగ్యము దొరకలేకపోయింది ఎందుకంటే దేవునికి విరుద్ధంగా చేస్తాడు. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఐదో వచనము. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఎనిమిది ఐదో వచనము. సౌలు ఫిలిష్తీయుల దండును చూచి మనసునందు భయకంపము నొంది. సౌలు ఫిలిష్తీయుల దండును చూచి మనసునందు భయకంపము నొందాడు. ఇక్కడ భయకంపము అని ఉంది, కానీ ఇంకో ట్రాన్స్లేషన్ ఎలాగుంటదంటే విపరీతమైన భయం అంట. ఏంటది? విపరీతమైన భయము. విపరీతమైన భయం. అసలు ఈ భయం ఎందుకు వచ్చింది? ఎందుకు ఈ భయం వచ్చింది? ఇదే దావీదు అభిషేకించబడ్డాడు, ఇదే సౌలు అభిషేకించబడ్డాడు. దావీదు ఎన్నుకోబడ్డాడు, సౌలు ఎన్నుకోబడ్డాడు. కానీ అప్పుడు అంత ధైర్యంగా పోరాడిన సౌలు, అప్పుడు అంత ధైర్యంగా యుద్ధాలు చేసిన సౌలు ఇప్పుడు సడన్ గా విపరీతమైన భయం అంట. ఈరోజు విపరీతమైన భయంతో ఎవరైనా ఉన్నారా? విపరీతమైన భయం ఎవరికుంటా తెలుసా అండి? పరిశుద్ధాత్ముడు హృదయంలో లేకపోతే విపరీతమైన భయము చేత పీడించబడతారు. ఈరోజు ఈ భయం అండి నన్ను ఏలుతుంది. యాంగ్జైటీ నా నా దగ్గర వచ్చి చాలా మంది చెప్తుంటారు, ఆ యాంగ్జైటీ అటాక్స్కి నాకు నా చేతులంతా కూడా బిగిసిపోతాయి, కదలవు, నేను ఎక్కడుంటాను అక్కడే ఉండిపోతాను, నాకు ఈ పానిక్ అటాక్స్ వల్ల నేను అసలు ముందుకు వెళ్ళలేకపోతున్న జీవితం. I'm telling you, if you have the Holy Spirit in you, పరిశుద్ధాత్ముడు మీలో ఉన్నట్లయితే ఈ విపరీతమైన భయము రాదు. ఈ విపరీతమైన భయము మన పైన అధికారము చేయదు. ఇక్కడ సౌలుకి ఎందుకు విపరీతమైన భయం వచ్చింది అని అంటే, అక్కడ చూసినట్లయితే దేవుడు తనని విడిచిపోయాడంట. ఎప్పుడైతే దేవుడు తనని విడిచిపోయాడని తను గుర్తించాడో, అంటే దేవుని సన్నిధి అనొచ్చు, లేకపోతే పరిశుద్ధాత్ముడు తనని విడిచిపోయాడని గుర్తించాడో, వెను వెంటనే వచ్చింది ఏంటది? భయం అనే ఆత్మ, పీడించే ఆత్మ, పిచ్చిలాగా చేసే ఆత్మ, అర్థం కాని పరిస్థితులు ఉంచే ఆత్మ. ఈ ఆత్మ ఆయనని ఏలుబడి చేస్తుందండి. అంతగా అభిషేకించబడిన వాడు ఇప్పుడు కన్ఫ్యూజన్, విపరీతమైన భయము, ఫ్రైట్నింగ్. ఇంత పిరికివాడు ఎట్లయ్యాడు? అంత గొప్ప శూరుడు, యోధుడు, అంతమందిని జయించిన వాడు, wow, how did he become a man of fear all of a sudden? ఎందుకు అంత భయంతో నింపబడ్డాడు సడన్ గా? ఇంతవరకు బాగానే ఉన్నాడు కదా ఇంతవరకు. కానీ ఇక్కడ చూసినట్లయితే అండి, మీరు నమ్మరు, ఎప్పుడు ఆయనకి భయము ప్రారంభించబడ్డదంటే ఎప్పుడైతే తన హృదయంలో అసూయ ప్రారంభించబడ్డది. ఏంటది? అసూయ. నమ్మశక్యంగా లేదు కదా. దేవుణ్ణి దూషించితే భయం రాలేదు, దేవుణ్ణి కాదంటే భయం రాలేదు, లేకపోతే దేవుడు నన్ను ఆ సమయంలో వచ్చి ఇదిగో నీ నీ రాజ్యము